2016లో జనగామ జిల్లా కోసం జరిగినటువంటి ఉద్యమంలో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎంతోమంది యువకులు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మరి ఉద్యమంలో పాల్గొన్నారు. వారి యొక్క ఉద్యమ ఫలితమే ఈరోజు జనగామ జిల్లా ఏర్పడడం జరిగింది. మరి ఏర్పడ్డ తర్వాత జిల్లా కలెక్టర్లు వచ్చిండ్రు. మరి అదేవిధంగా సార్ చెప్పినట్టు జిల్లా కోర్టు అయింది. జిల్లాకు సంబంధించినటువంటి ఏ అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాలు మొత్తం ఈ జిల్లాకు తీసుకురావడం జరిగింది. కానీ ఆ రోజు ఉద్యమం చేసినటువంటి ఉద్యమకారులకు మాత్రం ఈ రోజు నిరాశ నిస్పృహతో ఉన్నారు. 2009 అంటే మీరు ఒకసారి గమనించండి, 10 సంవత్సరాల కాలం నుంచి వెళ్ళి ఈ ఉద్యమంలో పాల్గొంటూ ఇప్పటికీ కేసుల కోసం తిరుక్కుంటూ చెప్పులు అరిగిపోయేలా ఈ రోజు కేసుల కోసం తిరుగుతున్నారు. వాళ్ళకి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఆదుకున్న పాపాన పోలేదు. మేము భారతీయ జనతా పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం కావచ్చు, అదేవిధంగా జిల్లా ఉద్యమం కావచ్చు, ఇక్కడ ఎవరి మీదైతే కేసులు నమోదైనాయో బేషరతుగా యుద్ధ ప్రాతిపదికన కేసులు ఎత్తివేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి తప్పకుండా వివిధ సంక్షేమ పథకాల లోపల వారికి సరైన న్యాయం అందించేంత వరకు మేము భారతీయ జనతా పార్టీ నుండి తప్పకుండా పోరాటం.